Hi friends, welcome to Anjani Anju channel. క్యాబేజీతో చిన్న వంట అండి. క్యాబేజీ సన్నగా కట్ చేసి పెట్టుకొని లేదా తురుముకొని పెట్టుకొని దానిలో కొంచెం ఉప్పేసి ఇలా కలిపేసి మొత్తం చేత్తో ఇలా చిదిమేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచాలండి. తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాత తీసి పిండితే వాటర్ వస్తుంది. పిండేసి ఆ ముక్కలు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యం ఒక కప్పు బియ్యం నానబెట్టుకోవాలి. ఆ బియ్యం వేసి బంగాళదుంప పచ్చి తీసుకొని కట్ చేసుకొని చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఆ ముక్కలు వేసి కొంచెం అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. మనం ఇందాక క్యాబేజీ మొత్తం పిండి పెట్టుకున్నాం కండి, ఆ క్యాబేజీ వాటర్ కూడా దానిలో పోసేస్తున్నాను. పోసేసి మిక్సీ వేయాలండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మనకి సరిపోకపోతే మధ్యలో కొంచెం వాటర్ వేసుకోవచ్చండి. ఇదిగోండి మిక్సీ వేసింది వేస్తున్నాను చూడండి. దోసపిండి మొత్తం మనం వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, అలాగే ఇందాక పిండి పక్కన పెట్టుకున్న క్యాబేజీ కూడా వేసుకోవాలండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మనం పిండి కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకోవచ్చండి. మనం మిక్సీ జార్ వేసిన మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి అది మొత్తం చక్కగా కలిపేసుకొని ఆ వాటర్ పోసేసుకోవచ్చు. కలుపుకోవాలండి చక్కగా, మొత్తం అన్నీ కూడా కలిసిపోయేలా కలుపుకోవాలి. మర్చిపోయానండి, నువ్వులు వేయలేదు, నువ్వులు వేద్దాము. నువ్వులు కాళ్ళకి నొప్పులు రాకుండా లేడీస్కి చాలా మంచిదండి. నువ్వులు అన్ని రకాలుగా ఉపయోగపడతాయి, అందుకని నేను ఎక్కువగా నువ్వులు వాడుతూ ఉంటాను. అందుకని నువ్వులు కూడా వేసి కలిపాను. మీకు ఇష్టం లేకపోతే నువ్వులు స్కిప్ చేసేయచ్చండి. ఇంకా దోశకి సరిపడా పిండి రాలేదు, అందుకని కొంచెం వాటర్ పోసి దోశకి సరిపడా పిండిలాగా కలుపుకుంటున్నాను. దోశల ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ రాసుకొని దీనిపైన ఈ మనం తయారు చేసిన ఈ మిశ్రమాన్ని కొంచెం మందంగా పోసుకోవాలండి. పల్చగా పోస్తే అంత టేస్టీగా అనిపించలేదు నాకు, అందుకని కొంచెం మందంగా పోసి మనం మూత పెట్టుకొని మగ్గనిస్తేనే టేస్ట్ బాగా ఉంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలండి. ఇదిగోండి మగ్గింది చూడండి. ఇప్పుడు చక్కగా ఈజీగా వచ్చేస్తుంది చూడండి, చక్కగా కాలింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. ఇదిగోండి రెడీ క్యాబేజీతో చక్కగా దోశ అండి, చాలా బాగుంది. మీరు కూడా ఈ వంట ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి.